సిద్దిపేట జిల్లా ములుగు మండలం వాగునూతి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్న లంబస్వప్న శ్రీశైలం యాదవ్ ఆదివారం వాగునూతి గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి లంబస్వప్న శ్రీశైలం యాదవ్ మాట్లాడుతూ వాగునూతి గ్రామ ప్రజలందరూ కత్తెర వేయాలని గ్రామ అభివృద్ధి కోసం మీ ముందుకు వచ్చానని నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి సేవే లక్ష్యంగా ముందుకు సాగుతామని తెలిపారు గ్రామస్తులు అందరూ పార్టీలకు అతీతంగా ముఖ్యంగా యువత మీ అమూల్యమైన ఓటు కత్తెర వేసి మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో సగ్గు కృష్ణ యాదవ్ మామిండ్ల మల్లేష్ చీర్ల రాజు పూడూరి మహేష్ నీరుగంటి మల్లేష్ చెరుకుల శ్రీశైలం చెరుకుల మహేష్ ఎండి షాహిన్ ఎండి గఫూర్ పి మల్లేష్ యాదవ్ ఎండి ఉమర్ నిరుగంటి శ్రీనివాస్ యాది లంబ మల్లేష్ మామిండ్ల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు గ్రామ ప్రజలకు స్వప్న శ్రీశైలం యాదవ్ సర్పంచ్ అభివృద్ధిగా నిలబడినందుకు మీరు నాకు సహకరించి ఈ ఒక్క అవకాశం ఇస్తారు సర్పంచ్గా పోటీ చేస్తున్నందుకు గెలిపించాలని కోరుతున్నాను గ్రామ అభివృద్ధి కోసం వీధి లైట్లు కానీ సీసీ రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ కానీ బీటీ రోడ్లు కానీ ఇవన్నీ ముందుండి మండల స్థాయి నుంచి కానీ జిల్లా స్థాయి నుంచి ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ తీస్తానని నేను మాటిస్తున్నాను అలాగే రోడ్ రోడ్డు రోడ్డు కానీ ప్రజలకు అందుబాటులో దగ్గరలో ఉండి మంచి చెడ్డ చూసుకుంటూ ఉంటానని చెప్తున్నా కత్తెర గుర్తుకు ఓటేసి మీరు గెలిపించాలని కోరుతున్నాను గ్రామంలో ఉన్న అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు పెద్దలు చిన్నలు అమ్మ నాన్న అందరూ కలిసి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆశీర్వది ఆశీర్వదించాలని కోరుతున్నాను